హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి లేదా కుంభలగ్నం వాళ్ళకి Jupiter Transit ఎలా ఉంటుందో డిస్కస్ చేసుకుందాం. సో మనందరికీ తెలుసు, జూపిటర్ మే 1లో మేషరాశి నుంచి వృషభ రాశికి మూవ్ అయ్యాడు. సో అలా మూవ్ అవ్వడం వల్ల మీకు మీ యొక్క థర్డ్ హౌస్ నుంచి మీ ఫోర్త్ హౌస్లోకి Jupiter Transit జరుగుతూ ఉంది. సో ఫోర్త్ హౌస్ అన్నది మీ యొక్క హోమ్ ఎన్వైరన్మెంట్, మీ యొక్క మానసిక ప్రశాంతత, మీ యొక్క మైండ్ సెట్, మీ యొక్క ఎమోషనల్ స్టెబిలిటీ, మీ యొక్క ఎమోషనల్ స్టేటస్. సో మీ యొక్క ఎమోషనల్ స్టేటస్లోకి Jupiter move అవుతూ ఉన్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎటువంటి ఫలితం ఉంటుంది అని తెలుసుకునే ముందు బేసిక్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పే ఈ ట్రాన్సిట్ వీడియోస్ అన్నీ ఒక 30% మాత్రమే చూసుకోవాలి. మనకు ఒక ఆపర్చునిటీ కానీ లేదంటే ఒక ఛాలెంజ్ మాత్రమే క్రియేట్ చేస్తాయి తప్పితే అది ఫైనల్ రిజల్ట్ అన్నది ఇవ్వవు. మన ఫైనల్ రిజల్ట్ ఎలా చూస్తాము అంటే, మనం పుట్టినప్పుడు మన జాతకం ఎంత స్ట్రాంగ్గా ఉంది, మనం పుట్టినప్పుడు మనకి గురువు ఎక్కడ ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, అట్ the same time ఇప్పుడు మనకు కరెంట్గా ఏ మహర్దశ నడుస్తూ ఉంది, ఏ అంతర్దశ నడుస్తూ ఉంది, అవన్నీ చూసిన తర్వాత ఫైనల్గా మనకి ట్రాన్సిట్ వల్ల ఎటువంటి సిచ్యువేషన్స్ రావచ్చు అన్నది మనం ఎస్టిమేషన్ వేసుకుంటాం. సో ఈ విషయం మీద అంటే బేసిక్గా ట్రాన్సిట్ గురించి ఎలా చూడాలన్న విషయం మీద మనం ఆల్రెడీ ఒక వీడియో చూస్తున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా ఆ ట్రాన్సిట్ అనేది ఎలా చూడాలో తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ Jupiter ట్రాన్సిట్ని బేసిక్గా అర్థం చేసుకుంటే ఇంకొంచెం క్లారిటీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ Jupiter Transit మీద ఒక బేసిక్ వీడియో ఉంది. సో ఆ వీడియో కూడా ఇక్కడ లింక్లో పెడతాము. సో ఆ వీడియోని కూడా మీరు ఒకవేళ చూడకపోతే చూడండి. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పాలి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క కుంభస్థానం యొక్క కుంభరాశి యొక్క లేదా కుంభలగ్నం వల్ల యొక్క అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. సో బేసిక్గా మీకు మీ లైఫ్ అంతా శని యొక్క రూలింగ్లోనే ఉంటుందన్నమాట. అంటే శని మీకు బాగా ఉంటే మీ లైఫ్ బాగా ఉంటుంది, శని మీకు వీక్గా ఉంటే మీ లైఫ్ వీక్గా ఉంటుంది. శని బాగుండడం అంటే ఏంటి అంటే మనలో ఓర్పు సహనం ఎక్కువగా ఉండాలి. సో ఓర్పు సహనం ఎక్కువగా ఉంది అంటే శని బాగున్నట్టు. మనలో మన యొక్క డిసిప్లిన్ బాగా ఉండాలి. సో డిసిప్లిన్ బాగా ఉందంటే శని బాగా ఉన్నట్టు. కష్టపడే తత్వం ఉండాలి, కష్టపడే తత్వం బాగా ఉంది అంటే శని బాగా ఉన్నట్టు. అట్ the same time మన లిమిటేషన్స్ మనకు తెలియాలి. కొంతమంది లిమిటేషన్స్ తెలియకుండా పనిచేస్తూ ఉంటారు. అలా పనిచేస్తున్నప్పుడు కూడా శని బాగున్నట్టు కాదు. సో మన లిమిటేషన్స్ ఏంటో మనకు తెలుస్తుంది, మన కన్స్ట్రెంట్స్ ఏంటో మనకు తెలుస్తుంది, మనం ఎంతవరకు ముందుకు పోవాలో తెలియాలి, మనం ఎక్కడ ఆగాలో కూడా తెలియాలి. సో అలా తెలిసినప్పుడు శని మీకు బాగా ఉన్నట్టు. సో ఈ శని రూలింగ్ యొక్క ప్లానెట్కి Jupiter యొక్క రిలేషన్షిప్ ఏంటి అంటే, మీకు బేసిక్గా second house lord plus 11th house lord Jupiter. So అంటే గురువు. సో గురువు మీ యొక్క రెండవ స్థానాన్ని ప్లస్ మీ యొక్క 11వ స్థానాన్ని రూల్ చేస్తూ ఉంటాడు. సో మీ రెండవ స్థానం ఏంటి అంటే, రెండవ స్థానం అంటే కుటుంబ స్థానం ప్లస్ ఎర్నింగ్ అనమాట. సో ఎర్నింగ్ ప్లస్ ఫ్యామిలీ, ఏదైనా సరే ఫ్యామిలీ కోసం సెక్యూరిటీస్ పెంచుకోవడం, ఆస్తులు పెంచుకోవడం, డబ్బు సంపాదించడం, డబ్బులు కూడబెట్టుకోవడం, లేదు అంటే గోల్డ్ కొనుక్కోవడం, లేదంటే బాండ్స్ కొనుక్కోవడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం. సో అంటే బేసిక్గా మీ ఎర్నింగ్ క్యాపబిలిటీ అనమాట, మీ మాట తీరు. సో ఇవన్నీ మీ ఫ్యామిలీ. సో బేసిక్గా మీ హోల్గా మీకు ఉండే మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఇవన్నీ మీ సెకండ్ హౌస్తో చూస్తాం. మీ జీవితంలో, మీ లైఫ్లో, మీ లగ్నంలో Jupiter ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటాడో అప్పుడు మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ బాగుంటాయి, మీ ఎర్నింగ్ క్యాపబిలిటీ బాగుంటుంది, మీరు బాగా సంపాదించగలరు.
అట్ the same time మీకు 11th హౌస్ని కూడా జూపిటర్ రూల్ చేస్తాడు కాబట్టి ఎప్పుడైతే జూపిటర్ మీకు స్ట్రాంగ్గా ఉంటాడో అప్పుడు మీకు 11th house aspects బాగా ఉంటాయి. 11th house aspects అంటే ఏంటి అంటే మీ యొక్క హోప్స్, మీ యొక్క అంబిషన్స్, మీ యొక్క aspirations, at the same time మీ యొక్క గెయిన్స్ అనమాట. మీ లైఫ్లో మీరు ఎంత లాభపడతారో అని. అంటే బేసిక్గా ఇక్కడ చూడండి, జూపిటర్ వచ్చేసి మీ ఎర్నింగ్ని ప్లస్ మీ గెయిన్ని రెండింటిని ఆయన రూల్ చేస్తున్నాడు. అంటే జూపిటర్ ఒక్కడు బాగున్నాడు అంటే మీకు ఎర్నింగ్ బాగుంటుంది, గెయిన్స్ బాగుంటాయి. అంటే జూపిటర్ బాగుండడం అంటే నాలెడ్జ్ బాగుండాలి, విజ్డమ్ బాగుండాలి. అంటే అది ఎలా వస్తుందంటే బుక్ రీడింగ్ వల్ల, లేదంటే బాగా తెలుసుకోవడం వల్ల, కొన్ని విషయాల పట్ల అవగాహన పెంచుకోవడం వల్ల, సో వాటి పట్ల వాటి పనులు చేయడం వల్ల మీకు విజ్డమ్ నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ విజ్డమ్ నాలెడ్జ్ పెరగడం వల్ల మీకు ఎర్నింగ్ పెరుగుతుంది, ప్లస్ మీ గెయిన్స్ పెరుగుతాయి. అంటే జూపిటర్ బాగున్నప్పుడు మీకు రెండు బాగుంటాయి అనమాట. అండ్ మోర్ ఓవర్ ఎర్నింగ్ అన్నప్పుడు, సో ఎర్నింగ్ అన్నది ఎప్పుడు డబ్బే కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బేసిక్గా ధనస్థానం అది. ధనస్థానం అంటే డబ్బని గ్యారంటీ, అంటే డబ్బనే కాదు, ధనం అంటే ధన్యత కలిగించేది అనమాట. సో ఒకటికి డబ్బు ధన్యత కలిగిస్తే ఒకటికి మంచి పనులు ధన్యత కలిగిస్తాయి. అంటే మంచి కర్మలు, పుణ్యం చేస్తే వాడికి ధన్యత కలగవచ్చు, ఒకటికి డబ్బు సంపాదిస్తే ధన్యత కలగవచ్చు, ఒకటికి ఆస్తులు కూడబెట్టుకుంటే ధన్యత కలగవచ్చు. అంటే ధన్యత అన్నది అది మనిషిని బట్టి మారుతుందనమాట. అంటే ఒక్కొక్కడి ఆస్పిరేషన్స్, ఒక్కొక్కడి హోప్స్, ఒక్కొక్కడి విషెస్, ఒక్కొక్కడి అంబిషన్ బట్టి, అంటే వాడికి ఏం కావాలి అన్న దాన్ని బట్టి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధంగా ధన్యత కలుగుతూ ఉంటుంది. At the same time gains కూడా, కొంతమందికి స్పిరిచువల్ గెయిన్స్ ఉండొచ్చు, కొంతమంది ధార్మికంగా ఏదైనా పనులు చేయడం వల్ల గెయిన్స్ ఉండొచ్చు, మీ కర్తవ్యం చేయడం వల్ల వాళ్ళు గెయిన్ పడవచ్చు, సాటిస్ఫాక్షన్ ఉండొచ్చు. అలా అంటే బేసిక్గా ఎర్నింగ్ ప్లస్ గెయిన్ అన్నప్పుడు not only money, so ఈ విషయాలు కూడా. సో ఇది మీరు బేసిక్గా తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మీకు జూపిటర్ ట్రాన్సిట్ ఎలా జరుగుతుందో చూస్తే, జూపిటర్ వచ్చేసి మీకు థర్డ్ హౌస్ నుంచి ఫోర్త్ హౌస్లోకి మూవ్ అవుతున్నాడు. సో ఫోర్త్ హౌస్లోకి మూవ్ అయినప్పుడు బేసిక్గా జూపిటర్ మీ ఫోర్త్ హౌస్ నుంచి మీ ఎయిత్ హౌస్ని ఫిఫ్త్ ఆస్పెక్ట్ ప్లస్ మీ 10th హౌస్ని, మీ యొక్క 12th హౌస్ని అన్నింటినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, చూస్తూ ఉంటాడు. సో అలా చూడడం వల్ల ఏమవుతుందంటే జనరల్గా ఫోర్త్ హౌస్ అనేది మీ ఎమోషనల్ స్టెబిలిటీకి సంబంధించిన హౌస్. మీరు ఎంత ఎమోషనల్గా ఉన్నారు, ఎంత ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారు, మీ మానసిక స్థితి ఎలాగుంది, మీ మానసిక దృఢత్వం ఎలా ఉంది, సో వాటిపైన మీకు జూపిటర్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మీ మనసు మీద, అంటే మీ మానసిక స్థితి మీద, మీ మదర్ రిలేషన్షిప్, బేసిక్గా ఫోర్త్ హౌస్ అనేది మదర్ రిలేషన్షిప్ కూడా, మీ మదర్ రిలేషన్షిప్, అలానే మీ కంఫర్ట్స్, మీ వెహికల్ కంఫర్ట్స్ కావచ్చు, లేదంటే మీ ఇంట్లో మీరు ఎంత కంఫర్టబుల్గా ఉంటారు, మీ హోమ్లో మీరు ఎంత కంఫర్ట్గా ఉంటారు, మీ ఇల్లు పెద్దగా ఉంటుందా లేదా చిన్నగా ఉంటుందా, ప్రశాంతంగా ఉంటుందా, ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది, అంటే బేసిక్గా మీరు ప్రశాంతంగా పడుకున్నప్పుడు ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుంది, అదంతా ఫోర్త్ హౌస్ అనమాట. ఆ ఫోర్త్ హౌస్లోకి మీ second lord plus 11th lord అయినటువంటి జూపిటర్ మూవ్ అవుతున్నాడు. ఎప్పుడైతే జూపిటర్ మూవ్ అవుతున్నాడో, జూపిటర్ మూవ్ అయినప్పుడు అక్కడ ఆస్పీషియస్ రిజల్ట్స్ ఉండేదానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే అక్కడ పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మీ హోమ్ ఎన్వైరన్మెంట్లో ఎంతో కొంత పాజిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. అట్ the same time అక్కడ మీ మెంటల్ హ్యాపీనెస్కి, మీ మెంటల్ సాటిస్ఫాక్షన్కి, మీ ఎమోషనల్ స్టెబిలిటీకి, మీ ఎమోషనల్ థాట్ ప్రాసెస్కి పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండే ఛాన్స్ కొద్దిగా ఉంటుంది. అండ్ మీ ఫోర్త్ హౌస్ నుంచి మీ eighth house, so fourth house నుంచి మీ యొక్క ఎయిత్ హౌస్ని, 10th హౌస్ని, 12th హౌస్ని చూస్తాడు. సో అలా ఎయిత్ హౌస్ని, 10th హౌస్ని, 12th హౌస్ని చూసినప్పుడు ఏమవుతుంది అంటే మీ ఎయిత్ హౌస్ ఆస్పెక్ట్ అన్నది ఆల్రెడీ అక్కడ కేతు ఉన్నాడు కాబట్టి మీకు కొంచెం స్పిరిచువల్ నాలెడ్జ్ అన్నది ట్రాన్స్ఫార్మేషన్, అంటే స్పిరిచువల్ నాలెడ్జ్తో మీరు ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి బెస్ట్ టైం అనమాట. అంటే ఇంట్లో స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల, లేదంటే అక్కడ నుంచి మీకు స్పిరిచువల్ విషయాల గురించి తెలుసుకోవడం వల్ల, అంటే ఫోర్త్ హౌస్లో జూపిటర్ ఉన్నాడు కాబట్టి అక్కడ అలా చేయడం వల్ల ఇంట్లో పూజలు కానీ లేదంటే ఏదన్నా హోమాలు అలాంటివి ఏమన్నా ఇంట్లో చేయించడం వల్ల, సో స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల మీ యొక్క స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగేదానికి చిన్నపడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే కేతు ఉన్న స్థానం వచ్చేసి అది విర్గో. సో అక్కడ కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశి అనేది it's not a highly spiritual domain. అదేంటంటే డే టు డే యాక్టివిటీస్కి, డే టు డే కాన్ఫ్లిక్ట్ని రిజాల్వ్ చేసే హౌస్. సో ఆ హౌస్లో కేతు ఉండడం వల్ల అది పెద్దగా స్పిరిచువల్గా అంత లాభించకపోయినా బట్ ఎంతో కొంత స్పిరిచువల్ నాలెడ్జ్ వల్ల మీకు స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అంత ముందు కన్నా ఇప్పుడు కొంచెం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ 10th house మీద డైరెక్ట్గా పడుతుంది కాబట్టి 10th house అనేది స్కార్పియో. సో స్కార్పియో మీద మీకు 10th house మీద ఇన్ఫ్లుయెన్స్ పడడం వల్ల మీ యొక్క కెరియర్లో పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కెరియర్ మీద గ్రోత్ ఉంటుంది, కెరియర్ మీద కొద్దిగా లక్ పెరుగుతుంది. సో కెరియర్ విషయంలో ఎక్స్పాన్షన్స్, కొత్త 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 ఆపర్చునిటీస్ రావడం కానీ, లేదంటే మీకు ప్రమోషన్స్ రావడం కానీ, లేకపోతే ఎక్స్పాండ్ అవ్వడం కానీ, మీ కెరియర్ ఎక్స్పాండ్ అవ్వడం కానీ, ఇలాంటి వాటి జరగడం వల్ల జరిగేదానికి కొంచెం అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గురువు మీకు ఫోర్త్ హౌస్ నుంచి 12th house నుంచి చూస్తాడు. సో 12th house అన్నది అగైన్ it's spiritual house. మనకి 8th house ఎలానో 12th house కూడా అలానే. సో అక్కడ కూడా 12th హౌస్లో కూడా ఆయన ఇన్ఫ్లుయెన్స్ పడడం వల్ల సో మీకు స్పిరిచువాలిటీ మీద, అంటే బేసిక్గా కుంభరాశి వాళ్ళు, కుంభలగ్నం వాళ్ళు they are spiritual people but more towards karma oriented అనమాట. అంటే ఏదైనా కర్తవ్యాన్ని చేయడం, కర్మ చేయడం, సమాజానికి ఏదైనా మంచి చేయడం, ఇలాంటి వాటిపైన ఎక్కువగా ఫోకస్ ఉంటుంది. బట్ గురువు వచ్చేసి రెండు రకాలుగా ఉంటాడు, ధార్మికంగా ఉంటాడు, అట్ the same time మోక్షం జ్ఞానాన్ని కూడా ఇస్తాడు, ధర్మ జ్ఞానాన్ని కూడా ఇస్తాడు. ఈసారి మీకు కర్మ జ్ఞానంతో పాటు మోక్ష జ్ఞానం ప్లస్ ధర్మ జ్ఞానం కూడా కొంచెం పెరిగేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సో బట్ ఏమైనా ఈ ట్రాన్సిట్ వచ్చేసి బేసిక్గా మీ కెరియర్ మీద మంచి ఇన్ఫ్లుయెన్స్, మంచి మీ మానసిక స్థితి మీద మంచి ఇన్ఫ్లుయెన్స్, మీ యొక్క హోమ్ మీద మంచి ఇన్ఫ్లుయెన్స్, మీ హోమ్ ఎన్వైరన్మెంట్ మీద మంచి ఇన్ఫ్లుయెన్స్, ప్లస్ మీ కెరియర్ మీద మంచి ఇన్ఫ్లుయెన్స్ పడేదానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది ఇవాళ వీడియో. అండ్ నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో మకర రాశి గురించి లేదా మకర లగ్నం గురించి మాట్లాడుకుందాం. And thanks very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకోసారి ఇంకో వీడియోతో వద్దాం. బాయ్.